Friends, good morning to all. Respected management, Principal Sekhar Yadav sir, correspondent Anil sir, respected all of my colleagues and dear students. ఈరోజు మార్చి 23న జరగబోయే భగత్ సింగ్ వర్ధంతి షహీద్ దివాస్ కార్యక్రమంలో భాగంగా మన లిటిల్ స్టార్స్ హై స్కూల్లో ఉరికంబాన్ని ముద్దాడిన వీరుల యాదిలో భగత్ సింగ్ ఉద్యమ ప్రస్థానం మరియు అధ్యయనం అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా భగత్ సింగ్ మరియు అతని అనుచరులు వారి యొక్క పాత్ర స్వతంత్రోద్యమంలో ఏ విధంగా ఉన్నదనే అంశం మీద మనం ఈరోజు ఉపన్యసించబోతున్నాను. ముందుగా మనం ఇక్కడ కొన్ని విషయాలు భగత్ సింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకందరికీ తెలుసు, భగత్ సింగ్ ఒక స్వతంత్ర సమరయోధుడు. చిన్న వయసులోనే, కేవలం 24 సంవత్సరాల వయసులోనే ఉరికొయ్యను ముద్దాడినటువంటి ఒక గొప్ప విప్లవకారుడు భగత్ సింగ్. తను ఢిల్లీ వీధి వీధుల్లో ఎర్ర కాగితాలు చల్లి ప్రజల్ని స్వతంత్రోద్యమంలో పాల్గొనేటట్లుగా పురిగొల్పిండు. అదేవిధంగా భారత స్వతంత్రోద్యమంలో ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి అనేటటువంటి విప్లవ నినాదాన్ని మొదటగా ఇచ్చినటువంటి వ్యక్తి షాహిద్ భగత్ సింగ్. షాహిద్ భగత్ సింగ్ 1907వ సంవత్సరం సెప్టెంబర్ 28న పాకిస్తాన్లోని బాంగా ప్రాంతంలో జన్మించాడు. అంటే ఇప్పుడు అది పాకిస్తాన్లో ఉంది, ఒకప్పటి భారతదేశం. షాహిద్ భగత్ సింగ్ ఒక పేద కుటుంబంలో పుట్టినప్పటికీ అతని తల్లిదండ్రులు సర్దార్ సింగ్, అదేవిధంగా విద్యావతి దంపతులకు జన్మించినటువంటి భగత్ సింగ్ తనకు 3 ఏళ్ల వయసులోనే ఒకరోజు తన తండ్రితో కలిసి తన పొలానికి వెళ్తున్నటువంటి క్రమంలో పొలానికి చేరుకున్న తర్వాత తన తండ్రి ఒక పక్క పనిచేస్తున్న క్రమంలో ఇతను కూడా చిన్న చిన్న గరిక పోచల్ని నాటుతూ తన తండ్రికి కనిపిస్తాడు. అప్పుడు తన తండ్రికి ఒక పక్క ఆశ్చర్యం కలిగి, భగత్ సింగ్ ఏంటి నువ్వు చేస్తున్న పని, ఆ గరిక పోచల్ని ఎందుకు నాటుతున్నావు అక్కడ అని ప్రశ్నించగా, అప్పుడు భగత్ సింగ్, లేదు నాన్న, నేను ఈ గరిక పోచల్ని నాటుతున్నది ఒక కారణం చేతనే. ఆ కారణం ఏంటంటే ఈ గరిక పోచలు పెరిగి పెద్దగై వాటికి తుపాకులు గన్నులు కాస్తాయి. ఆ గన్నులు నేను చేతబట్టుకొని ఈ ఆంగ్లేయులకు, ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఈ బ్రిటిష్, ఈ ఆంగ్లేయులను అంతమొందిస్తానని ఒక శపథం చేస్తున్నా నాన్న అంటే, అప్పుడు ఒక్కసారిగా తన తండ్రి భయకంపితులవుతాడు, మరో పక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు.
షహీద్ భగత్ సింగ్ ఒకరోజు తన చిన్నాన్న ఇంటికి వెళ్తున్న క్రమంలో వాళ్ళ చిన్నమ్మ ఇంట్లో కూర్చొని ఏడుస్తూ కనిపిస్తుంది. ఎందుకు పిన్ని ఏడుస్తున్నావంటే, మీ చిన్నాన్న సర్దార్ అజిత్ సింగ్ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడుతూ విదేశాల్లో తలదాచుకుంటున్నాడు, మీ చిన్నాన్న గుర్తుకు వచ్చి నేను ఏడుస్తున్నాను అని చెప్తున్న క్రమంలో అప్పుడు భగత్ సింగ్, లేదు పిన్ని, నువ్వు ఏడవద్దు, ధైర్యంగా ఉండు, ఏదో ఒక రోజు నేను పెరిగి పెద్దగై ఈ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చేదాకా నేను విశ్రమించను, ఇది నా శపథం, నువ్వు ధైర్యంగా ఉండని తన చిన్నమ్మను ఓదారుస్తాడు. ఈ విధంగా భగత్ సింగ్ తను చదువుతున్నటువంటి క్రమంలో కూడా స్నేహితులతో చాలా కలివిడిగా ఉండేవాడు. చివరకు ప్రొఫెసర్ విద్యాలంకర్ ప్రేరణతోటి నవజవాన్ భారత్ సభ, కీర్తి కిసాన్ పార్టీ, అదేవిధంగా సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ అనేటటువంటి సంస్థల్లో చేరి అనేక విప్లవోద్యమ కార్యక్రమాల్లో పాలుపంచుకుంటాడు. ఈ విధంగా భగత్ సింగ్ చివరకు ఈ విప్లవోద్యమ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్నటువంటి క్రమంలో అనేక మంది యువతతో పాటు తన అనుచరులైనటువంటి రాజ్గురు, సుఖదేవ్, అదేవిధంగా శివవర్మ, అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్, రామ్ ప్రసాద్ బిస్మిల్, అదేవిధంగా అష్ఫాఖుల్లా ఖాన్, ఈ విధంగా అనేక మంది సహచరులను తన ఈ విప్లవోద్యమాల ద్వారా పరిచయం ఏర్పరచుకుంటాడు. అలాంటి గొప్ప సహచరులు, భగత్ సింగ్ సహచరులు చివరికి తన తుది శ్వాస విడిచే వరకు ఇటు స్నేహంలో కానీ ఇటు పోరాటాల్లో కానీ తనకు అండదండగా ఉన్నటువంటి అలాంటి గొప్ప సహచరుల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆ విధంగా సుఖ్దేవ్ థాపర్ ఇతను భగత్ సింగ్ ప్రధాన అనుచరులలో ఇతను కూడా ఒకడు, ఒక గొప్ప స్నేహితుడు భగత్ సింగ్కు. ఇతను 1907 మే 15న లూధియానాలో జన్మిస్తాడు. ఈ సుఖ్దేవ్ థాపర్ మొదట తను లాహోర్ కళాశాలలో చదువుతున్నప్పుడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి విప్లవోద్యమాల పరిశీలన కొరకు, అదేవిధంగా భారతదేశంలోని పురాతన ఔన్నత్యాన్ని అధ్యయనం చేయడానికి ఒక స్టడీ సర్కిల్ని ప్రారంభిస్తాడు సుఖ్దేవ్ థాపర్. ఆ తర్వాత భారత రిపబ్లిక్ అసోసియేషన్ సంస్థలో ఒక కీలక నాయకుడిగా వ్యవహరిస్తాడు. ఆ తర్వాత నవజవాన్ భారత్ సభ అనేటటువంటి ఒక సంస్థను నెలకొల్పి భారతదేశం అంతటా భారతీయుల్లో స్వాతంత్రోద్యమం పైన కాంక్ష రగిలించి స్వతంత్రోద్యమంలో పాల్గొనేటట్లు చేస్తాడు సుఖ్దేవ్ థాపర్. ఆ తర్వాత ఈ భారత్ నవజవాన్ సభ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం భారతీయులలో మత వైషమ్యాలను నిరోధించడం, అంటరానితనాన్ని అరికట్టడం, ఈ విధంగా హేతువాదాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర వహిస్తుంది. ఆ తర్వాత సుఖ్దేవ్ థాపర్ చివరికి ఒక పార్లమెంటు దాడిలో, అదేవిధంగా కరోలి అనే ప్రాంతం దగ్గర జరిగినటువంటి రైలు దోపిడీలో జైలు పాలై చివరకు తను ఉరికంబాన్ని ఎక్కేటటువంటి క్రమంలో కొన్ని రోజుల ముందు మన భారత జాతిపిత మహాత్మా గాంధీకి ఒక లేఖ రాస్తాడు. ఆ లేఖలో సుఖ్దేవ్ థాపర్ ప్రధానంగా పేర్కొన్నటువంటి అంశం ఏంటంటే, భారత స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి విప్లవ నాయకులు, విప్లవోద్యమ నాయకుల పట్ల మీరు అనుసరిస్తున్న ప్రతికూల విధానం సరైనది కాదని తనకు సూచించడం జరుగుతుంది. ఆ తర్వాత చంద్రశేఖర్ ఆజాద్, రామ్ ప్రసాద్ బిస్మిల్ యొక్క అడుగుజాడల్లో సుఖ్దేవ్ థాపర్ నడిచి వాళ్ళ ప్రభావంతో చాలా బలమైన స్వతంత్ర సమరయోధునిగా సుఖ్దేవ్ థాపర్ ఎదుగుతాడు. ఈ విధంగా చివరకు 1931 మార్చి 23న తను ఉరికంబాన్ని ఎక్కినటువంటి పరిస్థితి మనం సుఖ్దేవ్ థాపర్ను చూసి నేర్చుకోవాలి. ఈ రకంగా సుఖ్దేవ్ థాపర్ మన జాతి కొరకు, మన భారతదేశ స్వతంత్రం కొరకు కేవలం 20-25 సంవత్సరాల వయసులోనే, అతి చిన్న వయసులోనే ఉరికంబాన్ని ఎక్కి ఈరోజు నేటి యువత తన సమయాన్ని, తన ధనాన్ని ఇతరుల కొరకు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ తన సర్వస్వాన్ని త్యాగం చేసి అతి చిన్న వయసులోనే ఉరికంబాన్ని ఎక్కి మన భారతదేశ స్వతంత్రాన్ని కోరుకున్నటువంటి వ్యక్తుల్లో సుఖ్దేవ్ థాపర్ ఒకడు. అదేవిధంగా రామ్ ప్రసాద్ బిస్మిల్ భారత సోషలిస్టు రిపబ్లికన్ అసోసియేషన్ వ్యవస్థాపక సభ్యులలో ఈయన కూడా ఒకడు. రామ్ ప్రసాద్ బిస్మిల్ ఇతను కూడా భగత్ సింగ్ విప్లవోద్యమాల వైపు అడుగు వేయడానికి ఇతను కూడా ఒక కారణం. ఇతను కూడా భగత్ సింగ్ అనుచరులలో ఒకడైనటువంటి రామ్ ప్రసాద్ బిస్మిల్ ఒక గొప్ప కవి, రచయిత. అతను రామ్ మరియు అగ్రయ అనేటటువంటి కళాల పేర్లతో హిందీ మరియు ఉర్దూ భాషల్లో విస్తృతంగా తన రచనలు చేసి భారత ప్రజల్ని అనువనువున మేల్కొల్పుతూ స్వతంత్రోద్యమంలో పాల్గొనేటట్లు చేసినటువంటి వ్యక్తి రామ్ ప్రసాద్ బిస్మిల్. సో ఇకపోతే రాజ్గురు. రాజ్గురు 1908వ సంవత్సరం ఆగస్టు 24వ తేదీన జన్మించాడు. రాజ్గురు యొక్క తల్లిదండ్రులు హరినారాయణ్ రాజ్గురు, అదేవిధంగా పార్వతీదేవి. రాజ్గురు కూడా హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్ ఆర్గనైజేషన్లో ఇతను కూడా ఒక సభ్యుడు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి రాజ్గురు. రాజ్గురు కూడా భగత్ సింగ్ అడుగుజాడల్లో కనుసైగల్లో నడుస్తూ ఇటు పార్లమెంటు దాడిలో కానీ, కరోలి రైలు దోపిడీలో కానీ పాల్గొని అనేక సార్లు లాలా లజపతి రాయ్ అనేటటువంటి 64 ఏళ్ల వయసు గల వ్యక్తి సైమన్ కమిషన్ కు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి క్రమంలో, నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో జేపీ శాండర్స్ అనేటటువంటి బ్రిటిష్ పోలీస్ అధికారి లాఠీ చార్జ్ చేయడం జరుగుతుంది లాలా లజపతి రాయ్ మీద. తను చేసిన లాఠీ చార్జ్లో దాదాపు ఎక్కువ శాతం గాయపడి పక్షం రోజుల్లో తను చనిపోవడం జరుగుతుంది. దానికి ప్రతీకారంగా ఈ విప్లవ వీరులు భగత్ సింగ్, లాలా లజపతి రాయ్ మృతికి ప్రతీకారంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళందరూ కూడా ఆ బ్రిటిష్ పోలీస్ అధికారుల మీద దాడి చేసి జేపీ శాండర్స్ని తుపాకీతో కాల్చివేయడం జరుగుతుంది. ఆ క్రమంలో భగత్ సింగ్, సుఖదేవ్లు చరణ్ సింగ్ అనేటటువంటి పోలీస్ అధికారికి వాళ్ళు చిక్కిపోతారు. చాలా చాకచక్యంగా చంద్రశేఖర్ ఆజాద్ తప్పించుకొని ఈ చరణ్ సింగ్ చెర నుంచి ఎలాగైనా భగత్ సింగ్, రాజ్గురును, సుఖదేవులను విడిపించాలని వారు పెనుగులాడుతున్నటువంటి క్రమంలో తుపాకీతో ఎక్కుపెట్టి చరణ్ సింగ్ అనే పోలీస్ అధికారిని చంద్రశేఖర్ ఆజాద్ హతమార్చి వీళ్ళని వారి బ్రిటిష్ వాళ్ళ చెర నుంచి విముక్తి చేయడం జరుగుతుంది. ఈ విధంగా అణువణువున రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్లు చాలా కీలక పాత్ర పోషిస్తూ విప్లవోద్యమాల్లో పాల్గొంటూ భారతదేశ స్వతంత్ర కాంక్షను యువకుల్లో రగిలిస్తూ అనుక్షణం వారి జీవితాల్ని మన దేశం కోసం అంకితం చేశారు. అది ఇకపోతే అస్ఫతుల్లా ఖాన్. అస్ఫతుల్లా ఖాన్ ఒక ముస్లిం వ్యక్తి. అతను భారతదేశ స్వతంత్రోద్యమంలో